అనాధ పిచ్చుక కష్టాలు. ఇళ్లమీద పడి ఉన్న మంచుని శుభ్రం చేసుకుంటూ పక్షులన్నీ కష్టపడుతూ ఉంటే చిన్ను అటుగా వెళ్తూ ఉంటుంది.
చిన్ను, ఈ మంచుతో మేమందరం బాధపడుతూ ఉన్నాం. పైగా పక్కన నది నుంచి నీళ్లు ఊర్లోకి వస్తున్నాయి. దీని గురించి అందరం చర్చించుకుందాం అని అనుకున్నాం కదా. నువ్వేమీ పట్టనట్టు అలా ఉన్నావేంటి?
మీకు ఇల్లు, పిల్లలు, తిండి, నిద్ర ఇవే పనులు. నాకు అలా కాదు, చాలా పనులున్నాయి, అందుకే వెళ్తున్నాను అని వెళ్ళిపోతుంది. నేను కూడా మొన్న తన దగ్గరికి వెళ్ళి ఊరి బాగు కోసం చందాలడిగితే నా దగ్గర డబ్బులు ఎక్కడున్నాయి, అయినా డబ్బులని నీటికి అడ్డంగా వేసి ఆపుతారా అని వేటకారంగా మాట్లాడింది.
సరే, రేపు సమావేశంలో మాట్లాడదాం. ముందు ఈ పని కానివ్వు
అని తమ తమ పనుల్లో పడిపోతాయి. తర్వాతి రోజు పక్షులన్నీ ఊరి మధ్యలో సమావేశం ఏర్పాటు చేసుకున్నాయి.
చూడండి మిత్రులారా, చిన్నూకి మన ఊరి గురించి గాని ఊరి సమస్యల గురించి గాని పట్టడమే లేదు. ఇప్పుడు అందరూ ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి కూడా తాను రాలేదు. చూడండి, తాను మన ఊరిలో ఉండడం కూడా అనవసరం. ఇలాంటి బాధ్యత లేని వాళ్ళు ఊర్లో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే.
సరే, మనందరం కలిసి చిన్ను ఇంటికి వెళ్ళి తనతో ఈ విషయం గురించి మాట్లాడదాం. అప్పుడు తానేమంటుందో చూసి మన నిర్ణయం మనం తీసేసుకుందాం. ఏమంటారు? అలా అందరూ కలిసి చిన్ను ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్లేసరికి చిన్ను ఇంట్లో ఎవరితోనో మాట్లాడుతూ కనిపిస్తుంది. వీళ్ళని చూడగానే చిన్ను బయటకొచ్చి, చూడండి, నాకు తెలిసి మీరు ఏర్పాటు చేసిన సమావేశానికి రాలేదని అడగడానికి వచ్చి ఉంటారు. నేనిప్పుడు మీతో మాట్లాడలేను. సమయం వచ్చినప్పుడు మాట్లాడతాను. ఇక మీరు వెళ్ళండి, నేను చాలా ముఖ్యమైన పనిలో ఉన్నాను.
ఈరోజు నీ సంగతి తేలిపోవాలి. నీకు ఊరు, ఊరి సమస్యలు అనవసరం అనుకుంటే ఈ ఊరికి కూడా నీతో అనవసరమే.
ఎక్కువగా మాట్లాడుతున్నారు, ముందిక్కడి నుంచి వెళ్ళండి. నేను తర్వాత వచ్చి మాట్లాడతాను అని చెప్పాను కదా. ఇంకా ఇక్కడే ఉంటే ఇంటి మీదకొచ్చి దాడి చేస్తున్నారని పోలీసులకు కంప్లైంట్ చేస్తాను. వెళ్ళండి ఇక్కడ్నుంచి అనగానే పక్షులు కోపంగా అక్కడ్నుంచి వెళ్ళిపోతాయి. చిన్ను లోపలికి వెళ్లి యథావిధిగా ఇంట్లో ఉన్న వాళ్లతో మాట్లాడడం మొదలు పెడుతుంది. కోపంగా పక్షులు వెళ్తుంటే చీచూ మాట్లాడుతూ,
ఇలా మాటలతో చెప్తే చిన్ను వినేలా లేదు, చేతలతో చెబుదాం. మంచు పడుతుంటే ఇంట్లో వెచ్చగా కూర్చుని ఉంటుంది కదా. అలాగే సాయంత్రం అవ్వగానే నది నుంచి నీళ్లు ఊర్లోకొస్తుంటే ఎత్తులో ఇల్లు ఉందని ఏమీ పట్టనట్టుంటుంది కదా. ఆ ఇంటిని తగలబెట్టి మనం ఈరోజు చలి కాచుకుందాం. రేపటినుంచి ఏం చేస్తుందో చూద్దాం.
పక్షులన్నీ కూడా ఆ క్రూరమైన సలహాకి సరే అనుకుని మంట తయారు చేసుకుని చిన్ను ఇంటిని తగలబెట్టడానికి వెళ్తాయి. అనుకున్నట్టుగా చిన్ను ఇంటి మీద మంట వేస్తాయి. వెంటనే చిన్ను తనతో పాటు ఉన్నవాళ్లు కూడా బయటకు పరిగెత్తుకొస్తారు.
ఏంటి చిన్ను ఇది? మమ్మల్ని మాట్లాడాలి అని పిలిచి చంపాలని చూస్తావా?
అయ్యో, అది కాదండి, మిమ్మల్ని చంపాలని కాదు, ఏదో పొరపాటుగా జరిగింది, దానికి మీరు ఇలా.
పొరపాటు కాదు, తగిన శాస్తి. నీలాంటి వాళ్ళకి ఇలాగే జరగాలి. నీలాంటి వాళ్లతో స్నేహం చేసినందుకు వీళ్లకు కూడా ఇలాగే జరగాలి. ఏంటి చిన్ను, ఈ ఊరి ప్రజల కోసమా నువ్వింతలా మా వెంట తిరిగింది? నా ఊరు నా ఊరు సమస్యలో ఉంది అంటూ కాళ్లావేళ్లా పడి మా చుట్టూ తిరిగావు. ఊరి వాళ్ళందరూ అమాయకులు అన్నావు. ఇళ్లని ఇలా కాల్చేయడం, మాలాంటి అధికారుల మీద అరవడమా అమాయకత్వం అంటే? చూడు చిన్ను, నువ్వు అంతలా బ్రతిమాలుతూ మా వెంట తిరుగుతుంటే మీ ఊరికి నిజంగా సమస్యలున్నాయని అనుకున్నాం. కాని ఊరి సమస్యల కన్నా మీ పగలు ప్రతీకారాలు మీకు ముఖ్యమైనప్పుడు మాలాంటి వాళ్లతో మీకు అవసరం లేదు
అని వాళ్లు వెళ్లిపోబోతుంటే చిన్ను వెళ్లి వాళ్ల కాళ్లమీద పడిపోతుంది. అయ్యా అయ్యా, అలా అనకండి. ఇక్కడి వరకు వచ్చిన దాన్ని వెనక్కు తీసుకెళ్లకండి. సాయంత్రం అవ్వగానే నదీ ప్రవాహం పెరిగి ఊరంతా నీట మునుగుతుంది. దీనికి తోడు మంచు. రాత్రంతా నీటిలో, ఉదయమంతా మంచులో ఉండవలసిన పరిస్థితి ఈ ఊరిది. మీరే ఎలాగైనా కాపాడాలయ్యా అని వేడుకుంటూ ఉంటే అప్పుడు ఊరి వాళ్లకు అర్థమై వాళ్లు కూడా ఆ ఆఫీసర్స్ని బతిమాలడం మొదలు పెడతారు.
అయ్యా, ఏదో పనికిరాని ఆవేశంలో ఇలాంటి పనులకు పూనుకున్నాం, క్షమించండయ్యా. ఊరు ఊరిని బాగు చేయడానికి వచ్చారని అస్సలు అనుకోలేదు. మీ ఊరి బాగు కోసం వస్తే కాళ్ల మీద పడతారు, లేదంటే ఇల్లులు కాల్చి చంపేస్తారా? ఇలాంటి వాళ్ళని తెలిస్తే చిన్ను ఇంటికి వచ్చేవాళ్లం కూడా కాదు
అని అంటుండగానే నదీ ప్రవాహం పెరిగి నీళ్లన్నీ ఊర్లోకి వస్తున్నాయి. పక్షులన్నీ సర్దుకునేలోపే నీళ్లు వాటిని ముంచేశాయి. నీటిలో మునుగుతూ లేస్తూ పక్షులు తమ పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ఇదయ్యా మా పరిస్థితి. అందుకే ఇంతకాలం మీ వెంట పడ్డాను. ఇది చూసిన తర్వాతైనా మా ఊరికి ఏదైనా చెయ్యండయ్యా.
సరే, ఇంత ప్రమాదకరమైన పరిస్థితులున్నాయని తెలిసాక కూడా ఏం చేయకపోతే మాకింత పెద్ద అధికారాలు ఎందుకు? ఖచ్చితంగా చేస్తాం. కానీ ఖచ్చితంగా ఈ ఊరి ప్రజల కోసం మాత్రం కాదు. నువ్వు ఈ ఊరి కోసం కష్టపడిన విధానం చూసి నువ్వు పెట్టుకున్న అర్జీలతో మా ఆఫీసులో ఒక గది నిండిపోయింది. దానికోసమైనా ఖచ్చితంగా చేయిస్తాం
అని చెప్పి అదే నీటిలో కష్టపడుతూ ఆ అధికారులు వెళ్లిపోతారు. అలా రెండు రోజులు గడిచిన తర్వాత కొందరు వచ్చి నది దగ్గర పనులు మొదలు పెడతారు. చూస్తుండగానే వారం రోజుల్లో అక్కడ చిన్నపాటి ఆనకట్టను నిర్మించేస్తారు. ఆ తర్వాత నుంచి ఊర్లోకి నీళ్లు రావడం లేదు. పక్షులన్నీ కాలిపోయిన తన ఇంటిని బాగు చేసుకుంటున్న చిన్ను దగ్గరికి వెళ్లి క్షమాపణలు వేడుకుంటాయి. చూడండి, నేను చెప్పేదాన్ని కాదు, కాని చెప్తున్నాను. మీరు ఊరిలో సమస్య ఉందని ఊరిలో కూర్చుని మనం మనం మాట్లాడుకోవడం వల్ల ఏమీ తేడా ఉండదు. ఏ సమస్యకైనా ఎదురెళ్తేనే కదా పరిష్కారం దొరికేది. అందుకే నేను ఊరిలో ఉన్నా మీతో సమయం వృధా చేయకుండా అధికారుల వెంట పడ్డాను. దానివల్లే ఈ పని జరిగింది. ఇకనుంచైనా ఏదైనా పని చెయ్యాలి అనుకుంటే వీళ్లు రాలేదు వాళ్లు రాలేదు అని సాకులు చెప్పడం మానేసి మనం ఏమి చేయగలం, ఎంతవరకు చేయగలం అనే దానిమీద దృష్టి పెట్టండి. ఇక ఉంటాను అని తన ఇంటి లోపలికి వెళ్లి తన పని తాను చేసుకుంటుంది చిన్ను.
సంక్రాంతి పందెం కోళ్లు. చిన్ను చీచూ ఇంటి ముందు నుంచి వెళ్తుంటే చీచూ బయట ఉండడం గమనిస్తుంది. ఏయ్ చీచూ, నీ కోడిని కడుపు నిండా తిండి పెట్టి పడుకోబెట్టు. బ్రతికి ఉండాలంటే ఇంట్లోనే పెట్టుకో. ఒకవేళ పోటీకొచ్చిందా నా కోడి జాలి దయా లేకుండా చంపేస్తుంది, జాగ్రత్త. అసలే కారం ముద్దలు పెట్టి పెంచుతున్నా, దాని కోపానికి నీ కోడి బలైపోక తప్పదు. ఓహో, ఆపు నీ ఊహాగానాలు. నువ్వు అనుకున్నది నిజమే కాని చంపేది నీ కోడి కాదు, నా కోడి. దాన్ని చూడు ఎలా ప్రోటీన్ ఫుడ్ తింటుందో. నా కోడి నీ కోడి ముందు నించుంటేనే భయానికే పారిపోతుంది, జాగ్రత్త. సరే సర్లే, రెండు రోజులు కూడా లేవు కదా పందాలకి, అక్కడ చూసుకుందాం ఎవరి కోడి పారిపోతుందో, ఎవరి కోడి గెలుస్తుందో. సరే, నా కోడికి మటన్ తినే టైం అయింది, వెళ్ళి తీసుకురావాలి అని వెళ్ళిపోతుంది చిన్ను. చిన్ను మటన్ తీసుకునొచ్చి తన కోడికి తినిపిస్తూ ఉంటే రాము అక్కడికొస్తాడు.
ఏంటి చిన్ను, నీ కోడికి దగ్గరుండి ఏదో తినిపిస్తున్నావు?
మా కోడికి మటన్ అంటే చాలా ఇష్టం, బలంగా తయారవ్వాలి కదా, అందుకే తినిపిస్తున్నా
అమ్మ దీని మమ్మీ, కోడికి మటన్ పెడుతుంది అంటే ఇంట్లో వండిందే అయి ఉంటుందిలే. మెల్లగా ఈరోజు మటన్ తినేసి వెళ్ళాలి
అని మనసులో అనుకుని పైకి ఇలా అంటాడు.
చిన్ను, ఇంట్లో మా ఆవిడ లేదు, కాస్త వంటకి ఇబ్బందిగా ఉంది. ఈ రోజుకి నీ ఇంట్లో తినేస్తాను, ఏమంటావ్?
అనడానికేముంది, తినేయ్. గిన్నెలో అన్నం ఉంది, జాడీలో పచ్చడి ఉంది, వేసుకొని తినేయ్.
మరీ ఇంత చిన్నచూపు అవసరం లేదు చిన్ను. ఇంట్లో మటన్ పెట్టుకుని నన్ను పచ్చడితో తినమంటావా? పెట్టాలని లేకుంటే పెట్టకు, అంతేగాని ఇలా అవమానపరచడం ఏమీ బాలేదు.
నా ఇంట్లో మటనా? ఆ రుచి చూసి చాలా నెలలే అవుతుంది. నా కోడి పందెంలో గెలిస్తే నేనొక్కసారిగా లక్షాధికారిని అయిపోతా. అప్పుడు వండి పెడతాలే. ఇప్పుడు జాడీలో ఉన్న ఆవకాయతో సరిపెట్టుకో
పచ్చడితో తినమంటుందా? ఇప్పుడు చూడు ఏం చేస్తాను
అని ఆవేశంగా చీచు ఇంటికి వెళ్తాడు. చీచు తన కోడికి జీడిపప్పు పెడుతూ ఉంటాడు.
చీచు, ఇలా కుదరదు, అస్సలు కుదరదు.
అరవడమ్మా అని విషయమేంటో చెప్పు
ఆ చిన్ను తన కోడిని ఎలా తయారు చేస్తుందనుకున్నావు? నువ్వు నీ కోడిని ఇలా సుకుమారంగా చూసుకుంటే ఒక్కటే దెబ్బ, మళ్ళీ లేవడం కూడా కష్టమే. ఇలా జీడిపప్పులు మాంసం ముక్కలు కాదు, ఇలా పెడితే కడుపు నిండా ఉండి పోటీలో పాల్గొన్నప్పుడు పోటీ పడ్డం మానేసి నిద్రపోతాయి. ఖాళీ కడుపుతో ఉంటే ఆవేశంతో ఎగురుతుంది.
అని జీడిపప్పు పళ్ళెం తీసుకుని తింటూనే ఉంటాడు రాము. అంతే అంటావా? సరే, ఈ రోజు నుంచి కోడిని పస్తులుంచుతా. ఆవేశంతో రంకలేస్తూ చిన్ను కోడిని మట్టు కరిపించాలి అని అంటాడు. జీడిపప్పులు కడుపు నిండా తినేసి ఇంటికి వెళ్ళిపోతాడు రాము. తర్వాత రోజు చిన్నుకి రాము చీచు కోడికి సలహాలిచ్చాడని తెలుస్తుంది. వెంటనే చీచు ఇంటికి వెళ్తుంది. చిన్ను తనతో పాటు తీసుకుని వెళ్లిన మటన్ని రాముకిస్తుంది.
రాము, నిన్న మటన్ అడిగావు కదా, ఇదిగో తీసుకో, నీకోసమే నేను చేసుకొనొచ్చాను, తిను.
అబ్బో, ఇదంతా నాకోసమే? ఇంత చేస్తున్నావంటే నాతో అవసరమే ఉండి ఉంటుంది. ఏంటో చెప్పు.
అవసరమంటే అవసరమని కాదు, ఒక చిన్న సహాయం అంతే.
లేటెందుకు, అడిగేసేయ్.
అంటే నువ్వు ఆ చీచు కోడి బలంగా అవడానికి చాలా చెప్పావని తెలిసింది. అలా కాకుండా నన్ను పందెంలో గెలిచేలా చేస్తే నాకు ఏది వచ్చినా నీకు సగం నాకు సగం, ఏమంటావ్?
అమ్మ దేవుడా, కోళ్ల పందెమంటే చాలా డబ్బులొస్తాయి. సగం సగం అంటే పెద్ద ఆఫరే, ఒప్పుకుంటే పోలే.
అనుకుని సరే అంటాడు. తర్వాత నుంచి రాము చిన్ను కలిసి కోడిని జాగ్రత్తగా చూసుకుంటారు. దానికి రకరకాల ఆహారం పెట్టమని రాము చెప్పడం, ఏదీ కాదనకుండా చిన్ను తెచ్చిపెట్టడం చేస్తూ ఉంటుంది. ఇంతలో పందెం రోజు రానే వస్తుంది. చిన్ను చీచు తమ తమ కోళ్లతో పందెం జరిగే చోటుకొస్తారు. నా కోడి మంచి ఆవేశం మీద ఉంది, ఇక నీ కోడికి పెద్ద కర్మే. నా కోడికి పెద్ద కర్మనో లేక నీ కర్మ మారిపోతుందో చూద్దాం, ఇంకేంటి రా చూసుకుందాం అని ఇద్దరి కోళ్లను ఒకదాని మీదకు ఒకదాన్ని వదిలేస్తాయి. రెండు రోజులుగా రాము మాట విని తన కోడికి ఏమీ పెట్టకపోవడంతో నీరసంతో కోడి అక్కడే పడిపోతుంది. చిన్ను కోడికి అన్నీ అతిగా పెట్టడంతో నడవడానికి కూడా చేతకాక బద్ధకంతో పడుకుంటుంది. రెండు కోళ్లని ఎంత లేపినా కూడా రెండు కోళ్లు లేవడం లేదు. ఇంతలో పోలీసు రావడం చూసి అందరూ అక్కడ్నుంచి పారిపోతారు. చీచు చిన్ను మాత్రం కోళ్లని లేపుతూ అక్కడే ఉంటారు. పోలీసులు వాళ్ళిద్దరినీ పట్టుకుని తీసుకెళ్తూ ఉంటే చెట్టుచాటున దాక్కున్న రాము కనిపిస్తాడు చిన్నుకి. సార్, అదిగో ఆ రామునే సార్ మాతో పందెం వేయించింది, అతనే మా గ్యాంగ్ లీడర్ అని అనగానే రాముని కూడా జీప్లో ఎక్కించుకుంటారు పోలీసులు.
నన్నెందుకు ఇరికించావు చిన్ను? ఇదేమీ బాగోలేదు.
నా కోడిని పందెంలో పాల్గొనలేకుండా చేశావు కదా, అయినా ఏదొచ్చినా సగం సగం అన్నావు కదా, పోలీస్ దెబ్బలు కూడా సగం సగమే కదా, రా మాతో పాటు, get ready for lathi kisses అని ముగ్గురు పోలీస్ జీప్లో వెళ్తూ ఉంటారు. కోళ్లు ఇదే సమయం అనుకుని అడవి వైపుకు పరుగు పెడతాయి.